Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియో యునెస్కోచే గుర్తింపు పొందిన ప్రపంచ వారసత్వ ప్రదేశాల గురించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడే విధంగా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ప్రపంచ వారసత్వ ప్రదేశాల గురించి ఇంట్రడక్షన్ తెలుసుకుందాం. ఈ ప్రపంచ వారసత్వ ప్రదేశం అంటే ప్రపంచంలోని సాంస్కృతిక మరియు సహజ ప్రదేశాల పరిరక్షణ దృష్ట్యా యునెస్కోచే గుర్తింపు పొందిన ప్రదేశాలను ప్రపంచ వారసత్వ ప్రదేశాలని అంటారు. ఈ ప్రపంచ వారసత్వ ప్రదేశాలు చాలా ముఖ్యమైనవి, ఎందుకంటే అవి ఒక దేశం యొక్క లేదా ప్రాంతం యొక్క చరిత్ర మరియు సంస్కృతికి సంబంధించిన ప్రత్యేకమైన ఆకర్షణను అందిస్తాయి. అందువల్ల ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇవి ప్రసిద్ధ పర్యాటక గమ్యస్థానాలు మరియు స్థానిక ఆర్థిక వ్యవస్థను పెంచడంలో కూడా చాలా సహాయపడతాయి. అయితే యునెస్కో గురించి తెలుసుకుంటే యునెస్కో స్థాపన పంతొమ్మిది వందల నలభై ఐదు నవంబర్ పదహారున ఇది ఏర్పడింది. దీని ప్రధాన కార్యాలయం ఫ్రాన్స్లోని ప్యారిస్లో ఉంది. యునెస్కో అంటే United Nations Educational Scientific and Cultural Organization. ఈ యునెస్కోలో సభ్య దేశాలు ఎన్నయ్యా అంటే తొంభై ఐదు ఉన్నాయి. ప్రస్తుత డైరెక్టర్ జనరల్గా అదరే అజోలోయ్ గారు ఉన్నారు. నెక్స్ట్ చూడండి. అయితే ఈ యునెస్కో తొలిసారిగా ఈ దినోత్సవాన్ని ఎప్పుడు ప్రారంభించింది అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో దీన్ని తొలిసారిగా ప్రారంభించింది. అయితే వరల్డ్ హెరిటేజ్ డే అదే ప్రపంచ వారసత్వ రోజుగా ఏప్రిల్ పద్దెనిమిదిని జరుపుకుంటారు. ప్రపంచ వారసత్వ దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ ఏమిటి అంటే discover and experience diversity. April రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ పదకొండు వందల తొంభై తొమ్మిది వారసత్వ ప్రదేశాలు ఉన్నాయి. నెక్స్ట్ చూడండి. అయితే ఈ ప్రపంచ వారసత్వ ప్రదేశాలు భారతదేశం పరంగా చూసుకుంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి భారతదేశంలో మొత్తం ప్రపంచ వారసత్వ ప్రదేశాల సంఖ్య నలభై రెండు ఉన్నాయి. అయితే ఈ వారసత్వ ప్రదేశాలు అనేది మూడు రకాలుగా విభజించారనమాట. అవి ఒకటి సాంస్కృతిక వారసత్వ ప్రదేశాలు ముప్పై నాలుగు ఉన్నాయి, సహజ వారసత్వ ప్రదేశాలు ఏడు ఉన్నాయి, మిశ్రమ అంటే ఈ రెండు కలిపి మిశ్రమ వారసత్వ ప్రదేశాలుగా ఒకటి ఉంది. అయితే తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచ వారసత్వ ప్రదేశం ఎన్నాయా అంటే ఒకటే ఉంది, కాకతీయ రుద్రేశ్వర ఆలయం. దీనిని రెండు వేల పంతొమ్మిదిలో గుర్తించారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. చూడండి సాంస్కృతిక వారసత్వ ప్రదేశాలు ముప్పై రెండు, సహజ వారసత్వ ప్రదేశాలు ఏడు మరియు మిశ్రమ వారసత్వ ప్రదేశాలు ఒకటి, మొత్తం మీద నలభై రెండు ఉన్నాయి. అయితే సహజ వారసత్వ ప్రదేశాల గురించి తెలుసుకుందాం. ఒకటి కజిరంగా నేషనల్ పార్క్, మానస్ వన్యప్రాణుల అభయారణ్యం, థర్డ్ పశ్చిమ కనుమలు, fourth Sundarban national park, fifth Nanda Devi మరియు valley of flowers national park.
ఆరు Great Himalayan National Park conservation area. ఏడు కియోలాడియో నేషనల్ పార్క్. సో ఇవి ఏడు సహజ వారసత్వ ప్రదేశాలు. అయితే మిశ్రమ వారసత్వ ప్రదేశం ఒకటే ఉందని చెప్పాం కదా, ఇది కాంచన్జంగా నేషనల్ పార్క్. ఈ కాంచన్జంగా నేషనల్ పార్క్ అనేది అస్సోంలో ఉంటుంది. నెక్స్ట్ చూడండి, భారతదేశంలో ప్రపంచ వారసత్వ ప్రదేశాలలో మొదటగా చేర్చబడినవి మూడు. అవి తాజ్మహల్, ఆగ్రా ఫోర్ట్ మరియు అజంతా ఎల్లోరా గుహలు. వీటిని పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ జాబితాలో చేర్చారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, భారతదేశపు మొట్టమొదటి ప్రపంచ వారసత్వ నగరంగా అహ్మదాబాద్ నగరాన్ని గుర్తించారు. అయితే అత్యధిక ప్రపంచ వారసత్వ సంపద కలిగిన దేశం పరంగా చూస్తే మొదటి స్థానంలో ఇటలీ ఉంది. మన దేశంలో అత్యధిక వారసత్వ సైట్లు ఉన్న రాష్ట్రం పరంగా చూసుకుంటే మహారాష్ట్ర మొదటి స్థానంలో ఉంది. అయితే రెండు వేల ఇరవై మూడులో ప్రపంచ వారసత్వ ప్రదేశాలను చేర్చారు. అవి ఒకటి శాంతినికేతన్ వెస్ట్ బెంగాల్లో ఉంటుంది, దీనిని నలభై ఒకటవ వారసత్వ ప్రదేశంగా గుర్తించారు. రెండవది హోయసల పవిత్ర దేవాలయ సమూహం, ఇది కర్ణాటకలో ఉంది, దీనిని నలభై రెండవ వారసత్వ ప్రదేశంగా గుర్తించారు. ఇది కర్ణాటకలో ఉంది హోయసల పవిత్ర దేవాలయం. So static bits very important చూద్దాం. First question, world heritage site హోదాను ఎవరు ఇస్తారు? Answer option C UNESCO. Okay, UNESCO ఈ వరల్డ్ హెరిటేజ్ సైట్స్ హోదాను ఇస్తుందన్నమాట. యునెస్కో అంటే United Nation Educational Scientific and Cultural Organization. మీరు ఇక్కడ పిక్చర్లో చూడొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి సంవత్సరం ప్రపంచ వారసత్వ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ డి ఏప్రిల్ పద్దెనిమిదిన. నెక్స్ట్ క్వశ్చన్, ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి భారతదేశంలో ఎన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలు ఉన్నాయి? ఆన్సర్ ఇందాకే చెప్పుకున్నాం మనం నలభై రెండు. భారతదేశంలో అయితే నలభై రెండు, అదే ప్రపంచంలో చూసుకుంటే పదకొండు వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ చూద్దాం, భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కువ యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలు ఉన్నాయి? Answer option C Maharashtra. మన దేశంలో చూసుకుంటే మహారాష్ట్ర, అదే ప్రపంచంలో చూసుకుంటే ఇటలీ. ఓకే, ఇటలీలో ప్రపంచంలో ఎక్కువ వారసత్వ ప్రదేశాలు ఉన్నాయి. అయితే ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. అయితే ఈ మహారాష్ట్రలోని ప్రపంచ వారసత్వ ప్రదేశాలు ఎన్ని ఉన్నాయంటే ఐదు. అవి అజంతా గుహలు, ఎల్లోరా గుహలు, ఎలిఫెంటా గుహలు, ఛత్రపతి శివాజీ టెర్మినల్ మరియు విక్టోరియన్ గోతిక్ మరియు art and deco సెమిస్టీ. Next question, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన అజంతా గుహలు ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ అజంతా గుహలు మహారాష్ట్రలో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన సాంచి బౌద్ధ స్తూపం ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ సి మధ్యప్రదేశ్లో ఈ సాంచి బౌద్ధ స్తూపం ఉందన్నమాట. అయితే దీనిని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో యునెస్కో జాబితాలో చేర్చారు. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం దీని గురించి. సాంచి స్తూపం అనేది బౌద్ధ మతానికి చెందిన స్తూపం. దీనిని మౌర్య చక్రవర్తి అశోకుడు క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దంలో నిర్మించారు. సాంచి స్తూపం ఫోటో ప్రస్తుతం మనం యూజ్ చేస్తున్న రెండు వందల నోటుపై ఈ స్తూపం ఫోటో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశమైన ఆగ్రా ఫోర్ట్ ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ సి ఉత్తరప్రదేశ్. దీనిని పంతొమ్మిది వందల ఎనభై మూడులో గుర్తించారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఆగ్రా కోటను ఎర్రకోట అని కూడా అంటారు. ఎర్రకోట న్యూఢిల్లీలో ఉన్నది వేరు, ఈ ఆగ్రా కోటను ఎర్రకోట అనేది ఇది వేరు. ఆగ్రా కోటను పదహారవ శతాబ్దంలో అక్బర్ నిర్మించారు. ఆగ్రా కోట ఉత్తరప్రదేశ్లోని యమునా నది ఒడ్డున ఉంది. ఆగ్రా కోటలో ప్రత్యేక నిర్మాణాలు ఏంటయ్యా అంటే జహంగీర్ మహల్, దివాన్ ఏ ఆమ్, దివాన్ ఏ ఖాస్ మరియు మోతీ మసీదు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లోని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలు మూడు. అవి ఆగ్రా కోట, తాజ్మహల్, ఫతేపూర్ సిక్రీ. యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశమైన ఎల్లోరా గుహలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ డి మహారాష్ట్రలో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఎల్లోరా గుహలను రాష్ట్రకూటులు చెక్కించారు. ఎల్లోరా గుహలలో ముప్పై నాలుగు మఠాలు మరియు దేవాలయాలు ఉన్నాయి. ఈ గుహలు హిందూ, బౌద్ధ మరియు జైన అనే మూడు మతాలకు చెందిన చిత్రాలు అంటే ఫోటోలు కనిపిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశమైన కోనార్క్ సూర్య దేవాలయం ఏ రాష్ట్రంలో ఉంది? కోనార్క్ సూర్య దేవాలయం. ఆన్సర్ ఆప్షన్ బి ఒడిశా. దీనిని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో యునెస్కో జాబితాలో చేర్చారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ కోనార్క్ సూర్య దేవాలయాన్ని పన్నెండు వందల యాభైలో నిర్మించారు. ఈ ఆలయం తూర్పు గంగ రాజవంశానికి చెందిన వక్టోవా నరసింహదేవ కాలం నాటిది. అయితే ఈ కోనార్క్ సూర్య దేవాలయాన్ని బ్లాక్ పగోడా అని కూడా అంటారు. Very important, black pagoda. Next question, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన తాజ్ మహల్ ఏ రాష్ట్రంలో ఉంది? తాజ్ మహల్ చూడండి, ఏ రాష్ట్రం? ఆన్సర్ ఆప్షన్ ఏ ఉత్తరప్రదేశ్. దీనిని నైన్టీన్ ఎయిటీ త్రీ అంటే మొదటిసారిగా గుర్తించినప్పుడు మొదటిసారిగా ఈ జాబితాలో చేరింది. నెక్స్ట్ క్వశ్చన్, యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశమైన మహాబలిపురం ఏ రాష్ట్రంలో ఉంది? Mahabalipuram answer Tamil Nadu. Important point చూడండి. తమిళనాడులోని మహాబలిపురంలో ఉన్న ఈ స్మారక కట్టడాలను పల్లవ రాజులు నిర్మించారు. ఇవి ఏడు ఎనిమిది శతాబ్దాలలో కోరమండల్ తీరం బంగాళాఖాతం వెంబడి రాతితో చెక్కబడింది. నెక్స్ట్, యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశమైన చిత్తర్గఢ్ కోట ఏ రాష్ట్రంలో ఉంది? చిత్తర్గఢ్ కోట ఆన్సర్ ఆప్షన్ ఏ రాజస్థాన్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన Darjeeling Himalayan Railways Darjeeling Himalayan railway line ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి పశ్చిమ బెంగాల్లో ఉంది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అయితే ప్రపంచ వారసత్వ ప్రదేశంలో చేర్చిన భారతదేశంలోని పర్వతీయ రైలు చూసుకుంటే Darjeeling Himalayan Railways, Nilgiri mountain railway మరియు సిమ్లా రైల్వే, ఈ మూడు రైల్వేలు పర్వత ప్రాంతాల్లో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన రాణికి వావ్ రాణికి వావ్ ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ సి గుజరాత్లో. నెక్స్ట్ క్వశ్చన్, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన కజిరంగా నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ ఏ అస్సాం. అస్సాంలో కజిరంగా నేషనల్ పార్క్ ఉంది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి దీని గురించి. కజిరంగా నేషనల్ పార్క్ అనేది అస్సాంలో ఉంది. ఇది ఖడ్గ మృగాలకు ప్రసిద్ధి. నెక్స్ట్ క్వశ్చన్, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన Great Himalayan National Park Great Himalayan National Park ఏ రాష్ట్రంలో ఉంది? Answer option D Himachal Pradesh. Next question, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన నందాదేవి నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? Nanda Devi National Park. Answer option C Uttarakhand. Next question, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన నలంద మహావిహార్ ఏ రాష్ట్రంలో ఉంది? Nalanda Mahavihar. Answer option C బీహార్లో. నెక్స్ట్ క్వశ్చన్, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన Keoladeo National Park Keoladeo. Answer option C ఇది రాజస్థాన్లో ఉంది. కియోలాడియో నేషనల్ పార్క్ రాజస్థాన్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన కాంచన్జంగా నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? Kanchenjunga. Answer option A Sikkim. Next question, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన హుమాయూన్స్ సమాధి హుమాయూన్ టోంబ్ ఎక్కడుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఇది న్యూఢిల్లీలో ఉంది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. హుమాయూన్ సమాధి ఢిల్లీలో ఉంది. దీనిని హుమాయూన్ యొక్క భార్య హాజీ బేగం నిర్మించింది. దీని నిర్మాణం పదిహేను వందల అరవై ఐదులో ప్రారంభమై పదిహేను వందల డెబ్బై రెండులో పూర్తయింది. నెక్స్ట్ క్వశ్చన్, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన రణతంబోర్ ఫోర్ట్ ఏ రాష్ట్రంలో ఉంది? Ranthambore fort. Answer option C రాజస్థాన్లో ఈ రణతంబోర్ ఫోర్ట్ ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన ఖజురహో స్మారక సమూహ చిహ్నాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? ఖజురహో స్మారక సమూహ చిహ్నాలు. Answer option A Madhya Pradesh. Important point చూడండి.
ఖజురహో స్మారక సమూహ చిహ్నాలు మధ్యప్రదేశ్లోని ఛతర్పూర్ జిల్లాలో ఉంది. ఛతర్పూర్ జిల్లా. ఈ దేవాలయాలు హిందూ జైన మతాలకు సంబంధించినవి. వీటిని క్రీస్తు శకం తొమ్మిది వందల నుంచి పదకొండు వందల ముప్పై మధ్య చందేలా రాజవంశ పాలకులు నిర్మించారు. చందేలా రాజవంశ పాలకులు ఈ ఖజురహో దేవాలయాలను నిర్మించారు. అయితే ఈ ఖజురహో స్మారక చిహ్నాలు నగర శైలి నిర్మాణానికి ప్రసిద్ధి. నగర శైలి. నెక్స్ట్ క్వశ్చన్, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన hill fort of Rajasthan hill fort of Rajasthan ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ ఇది రాజస్థాన్లోనే ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన ధోలవీర ఏ రాష్ట్రంలో ఉంది? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. దీన్ని రెండు వేల ఇరవై ఒకటిలో గుర్తించారు. Dholavira. Answer Gujarat. Next question, UNESCO ప్రపంచ వరల్డ్ హెరిటేజ్ సైట్ అయిన మహాబోధి దేవాలయ సముదాయం ఏ రాష్ట్రంలో ఉంది? Answer option B Bihar. Next question, భారతదేశపు మొదటి ప్రపంచ వారసత్వ నగర హోదాను UNESCO ఈ కింది వాటిలో ఏ నగరానికి ఇచ్చింది? మొదటి ప్రపంచ వారసత్వ నగర హోదా భారతదేశానికి సంబంధించింది. Answer option D Ahmedabad. Next question, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన హంపి స్మారక సమూహ చిహ్నాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? హంపి స్మారక సమూహ చిహ్నాలు. Answer option C Karnataka. Important point చూడండి. హంపి పద్నాలుగవ శతాబ్దంలో విజయనగర రాజధానిగా ఉండేది. వీటిని తుంగభద్ర నది ఒడ్డున హరిహర బుక్కరాయల పాలకులు నిర్మించారు. ఈ హంపి యొక్క ఫోటో కొత్త యాభై నోటు ఈ హంపి యొక్క ఫోటో కొత్త యాభై రూపాయల నోటుకు వెనక హంపి రథంతో ఈ ఫోటో ఉంటుంది. రెండు వేల ఇరవై మూడులో కర్ణాటక రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడులో కర్ణాటక రాష్ట్రంలో UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశం హోయసల కర్ రెండు వేల ఇరవై మూడులో కర్ణాటక రాష్ట్రంలో కొత్త UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన హోయసల దేవాలయ సమూహం చేర్చారు. ఇది నలభై రెండవ సమావే ఇది నలభై రెండవ ప్రదేశం. నెక్స్ట్ క్వశ్చన్, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన భీంబెట్కా రాతి గుహలు భీంబెట్కా రాతి గుహలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? ఆన్సర్ ఇవి మధ్యప్రదేశ్లో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన ఫతేపూర్ సిక్రీ ఏ రాష్ట్రంలో ఉంది? Fatehpur Sikri. Answer option D Uttar Pradesh. Important point చూడండి. ఫతేపూర్ సిక్రీని పదహారవ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి అయిన అక్బర్ నిర్మించాడు. ఈ నగరం పదిహేను వందల డెబ్బై ఒకటి నుంచి పదిహేను వందల ఎనభై ఐదు వరకు మొఘల్ సామ్రాజ్యానికి రాజధానిగా ఉండేది. రాజధానిగా ఫతేపూర్ సిక్రీ ఉండేది. దీనిని ఫతేహాబాద్ అనుకుంటా దీనిని ఫతేహాబాద్ అని కూడా అంటారు. అంటే విజయ నగరం అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, UNESCO world heritage site అయిన గాగ్రోన్ ఫోర్ట్ ఈ రాష్ట్రంలో ఉంది. Gagron fort. Answer option D Rajasthan. Important point చూడండి. ఇక రాజస్థాన్లో కూడా ఆరు కోటలు యునెస్కోలో చేర్చారు. అవి రణథంబోర్ కోట, Amer fort, Sonargarh fort, Chittorgarh fort మరియు గాగ్రాన్ కోట, కంబాల్ ఘర్ కోట. ఈ ఆరు రాజస్థాన్కు సంబంధించిన కోటలు యునెస్కో జాబితాలో చేరినవి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశమైన మానస్ వన్యమృగ సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? మానస్ వన్యమృగ సంరక్షణ కేంద్రం. Answer option C Assam. Next question, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన ఛత్రపతి శివాజీ టెర్మినల్ ఛత్రపతి శివాజీ టెర్మినల్ ఏ రాష్ట్రంలో ఉంది? Answer option A Maharashtra. Next question, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన పట్టడకల్ స్మారక సమూహ చిహ్నాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? పట్టడకల్ స్మారక సమూహ చిహ్నాలు. Answer option A Karnataka. Next question, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన చంపనేరు పావగఢ్ పురావస్తు పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? చంపనేరు పావగఢ్ పురావస్తు park. Answer option D Gujarat. Important point చూడండి. గుజరాత్లో గల యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలు చూసుకుంటే ఒకటి చంపనేరు పావగఢ్ పురావస్తు park, second Queens Vav, third Ahmedabad, fourth Dholavira. ఈ నాలుగు గుజరాత్లో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశమైన great living Chola temple great living Chola temple ఏ రాష్ట్రంలో ఉంది? Answer option B Tamil Nadu. Next question, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన ఎర్రకోట సముదాయం ఎక్కడుంది? ఎర్రకోట సముదాయం. Answer option B New Delhi. Important point చూడండి. ఈ ఎర్రకోటను మొఘల్ చక్రవర్తి షాజహాన్ నిర్మించాడు. ఎర్రకోట ఇండో ఇస్లామిక్ నిర్మాణ శైలిలో నిర్మించారు. Indo Islamic. ఎర్రకోటపై స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ ఎర్రకోటపై నుండే ప్రసంగిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశమైన సుందర్బన్ నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? Sundarban national park. Answer option A Paschim Bengal. Important point చూడండి. ప్రపంచంలోనే అతిపెద్ద మడ అడవులకు ప్రసిద్ధి అయిన సుందర్బన్ నేషనల్ పార్క్ ఉంది. ఇది వెస్ట్ బెంగాల్లో ఉంది. Sundarban national park royal Bengal టైగర్లకు ప్రసిద్ధి. నెక్స్ట్ క్వశ్చన్, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన జంతర్ మంతర్ ఏ రాష్ట్రంలో ఉంది? జంతర్ మంతర్ ఏ రాష్ట్రంలో ఉంది? Answer option A Rajasthan. Important point చూడండి. ఈ జంతర్ మంతర్ ఇది ఒక ఖగోళ పరిశోధన కేంద్రం. దీనిని జైపూర్ మహారాజా అయిన రెండవ జైసింగ్ నిర్మించాడు. నెక్స్ట్ క్వశ్చన్, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన ఫ్లవర్స్ వ్యాలీ నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? Flowers Valley National Park. Answer option C Uttarakhand. Next question, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన పశ్చిమ కనుమల కొండలైన అగస్త్యమలై ఏ రాష్ట్రంలో ఉంది? అగస్త్యమలై. ఆన్సర్ ఆప్షన్ డి, అంటే తమిళనాడు మరియు కేరళలో ఈ సంయుక్తంగా ఈ అగస్త్యమలై కొండలు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన కుతుబ్ మినార్ భారతదేశంలో ఎక్కడ ఉంది? Qutub Minar. Answer option A న్యూఢిల్లీలో ఈ కుతుబ్ మినార్ ఉంది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి దీని గురించి. కుతుబ్ మినార్ నిర్మాణాన్ని కుతుబ్ ఉద్దీన్ ఐబక్ పదకొండు వందల తొంభై మూడులో ప్రారంభించారు. దీనిని పూర్తి చేసింది పన్నెండు వందల ఇరవైలో. ఎవరయ్యా అంటే ఇల్టుట్మిష్ ఇల్టుట్మిష్ గారు దీనిని పూర్తి చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన జైపూర్ సిటీ ఏ రాష్ట్రంలో ఉంది? Answer option B Rajasthan. జైపూర్ని pink city of India అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశమైన కాకతీయ రుద్రేశ్వర ఆలయం కాకతీయ రుద్రేశ్వర ఆలయం ఏ రాష్ట్రంలో ఉంది? Answer option C Telangana. తెలంగాణకు సంబంధించిన వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. తెలంగాణలో కాకతీయ రుద్రేశ్వర ఆలయం ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ UNESCO గుర్తింపు పొందిన ప్రపంచ వారసత్వ ప్రదేశాల most important questions. So friends, test కింద రెండు క్వశ్చన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది మీకు. వీటికి ఆన్సర్ కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ questions most most important questions అండి. ఫస్ట్ క్వశ్చన్, ప్రతి సంవత్సరం ప్రపంచ వారసత్వ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఫస్ట్ క్వశ్చన్ వెరీ ఇంపార్టెంట్ ఇది. సెకండ్ క్వశ్చన్, ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి భారతదేశంలో ఎన్ని UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశాలు ఉన్నాయి? సో ఫ్రెండ్స్, ఇవి ఇవాళ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఫ్రెండ్స్, ఇప్పటికీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you. జై హింద్.